ఫ్యామిలీ, ఇప్పుడున్న పొల్యూషన్కి వాడుతున్న కెమికల్ ప్రొడక్ట్స్కి ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఒక్కసారి హెయిర్ స్ప్రే ట్రై చేయండి. టూ వీక్స్లో రిజల్ట్ మీరే చూస్తారు. హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ. ఏమేం కావాలో చూసేద్దాం. మందారం ఆకులు, కరివేపాకులు, మందారం పూలు, పుదీనా ఆకులు, గోరింటాకులు, kalonji seeds, rosemary grass, flax seeds, మెంతులు, ఇవన్నీ వన్ వన్ స్పూన్ తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి హెడ్ బాత్కి వాడే వాటర్ని ఒక హాఫ్ లీటర్ వరకు యాడ్ చేసుకొని నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దీనిలో వేసేసి పూర్తిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ వాటర్ అంతా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఏదైనా గ్లాస్ జార్లోకి వడగట్టేసుకోవాలి. దీన్ని ఎలా వాడాలో చెప్తాను. మనం హెడ్ బాత్ చేస్తాం అనుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు దీన్ని హెయిర్కి స్ప్రే చేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం హెడ్ బాత్ చేసేసుకుంటే హెయిర్ అనేది హెల్దీగా గ్రో అవుతుంది. అలానే నేను వాడిన తర్వాత దీని రిజల్ట్ ఏంటంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిందే కాకుండా హెయిర్ కూడా చాలా స్మూత్గా అవుతుందండి. నేను దీన్ని టూ వీక్స్ వాడిన తర్వాత మీకు ఈ రివ్యూ అనేది ఇస్తున్నాను. మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. మనం నేచురల్గా వచ్చేవి పట్టించుకోము, కానీ దీనివల్ల రిజల్ట్ చాలా బాగుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.